Same to same అదే స్క్రీన్ ప్లే, అవే డైలాగులు. అప్పుడు ప్రజారాజ్యం మీద, ఇప్పుడు Janasena మీద. మైండ్ మేకింగ్ ప్రచారానికి వైసీపీ బ్రాండ్ అంబాసిడర్. ఈ విషయంలో దాన్ని కొట్టేవారు లేరు. 2019లో అలాగే చేసింది. యాంటీ కమ్మ క్యాంపెయిన్ గట్టిగా చేసింది. అది వర్కౌట్ అయింది కూడా. ఇప్పుడు మెయిన్ టార్గెట్ పవన్ అయ్యాడు. ఎందుకంటే పొత్తులు లేకపోతే అంత ప్రాబ్లం ఉండదు, ఉండబట్టే టైట్ అయిపోయిందనేది జగన్ ఆలోచన. అందుకే పవన్ ను డ్యామేజ్ చేస్తే కూటమిని డ్యామేజ్ చేసినట్లే అనే కాన్సెప్ట్ తో ముందుకు వెళుతున్నారు. అందులో భాగంగానే Janasena పై ఒక్కొక్కరిని బొట్టు పెట్టి మరీ పిలిచి తిట్టిస్తున్నారు. వాళ్ళు చెప్పే వాటిలో వాస్తవాలు కూడా ఉన్నాయి. అయితే ఈ టైంలో అవి మాట్లాడించడం ఎందుకో ఎవరికైనా అర్థమవుతుంది. పార్టీలో సరైన ప్రోటోకాల్, పద్ధతి లేదనేది నిజమే. pawan kalyan ను కలవాలంటే కష్టమే, ఇది నిజమే. నిర్ణయాలు ఎప్పుడూ మారిపోతూ ఉంటాయి, ఇది నిజమే. అయితే ఇవన్నీ చెప్పాల్సింది అప్పుడే కదా, ఇప్పుడే ఎందుకు అని జన సైనికులు ప్రశ్నిస్తున్నారు. అంతేకాదు, ప్రజారాజ్యానికి పరకాల ప్రభాకర్ లాంటోడు కొట్టిన దెబ్బ మామూలు దెబ్బ కాదు. అసలే రిస్క్ తీసుకొని చిరంజీవి ఈ కోవర్టుల దెబ్బకే విరక్తి పుట్టి రాజకీయాలు వదిలేశారని అంటారు. ప్రజారాజ్యం అనుభవంతోనే పవన్ ఎవ్వరినీ తొందరగా నమ్మటం లేదట. అయితే పవన్ ఒప్పుకోని వాళ్ళు, టికెట్ దక్కని వాళ్ళు, ఇలాంటి వాళ్లలో కాపులను, శెట్టి బలిజలను నియోజకవర్గాలుగా ఎంచుకుని మరీ తెలివిగా మాట్లాడిస్తున్నారు వైసీపీ వాళ్ళు. వంగవీటి నరేంద్ర అనేవాడిని పిలిచి తీసుకొచ్చి వైసీపీలో చేర్చుకుని ఏదో వంగవీటి వంశమే వచ్చినట్లు హడావిడి చేశారు. అలాగే కాకినాడ మేయర్గా గతంలో వైసీపీలో చేసిన సరోజ వచ్చి డైలాగులు వేయగానే ఫుల్ హైలైట్ చేసేశారు. అయితే ఇవేమీ ఈసారి పనిచేయవని జనానికి ఇప్పుడు అన్నీ అర్థమవుతున్నాయని, ఈ డ్రామాలు రక్తి కట్టవని జన సైనికులు అంటున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.